సంక్రాంతి అంటే కేవలం పండుగ అనుకుంటున్నారా? కాదు, అది ఒక జీవన తత్వం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయంలో ప్రారంభమయ్యే ఉత్తరాయణ పుణ్యకాలంతో సంక్రాంతి పండుగ మొదలవుతుంది. ఈ కాలం పంటల కోతకు, ప్రకృతికి కృతజ్ఞత చెప్పడానికి, కుటుంబ బంధాలను బలపరుచుకోవడానికి, చెడును విడిచిపెట్టి మంచిని ఆహ్వానించడానికి అత్యంత అనుకూలమైన కాలం. అందుకే సంక్రాంతి వ్యవసాయం, ఆధ్యాత్మికత, సామాజిక ఐక్యత ఈ మూడింటి సమ్మేళనంగా నిలిచే గొప్ప పండుగ. సంక్రాంతి అంటే ఏమిటి? పగలు పెరగడం, వెలుగు పెరగడం, అంధకారం తగ్గి శుభశక్తులు పెరుగుతాయనే సంకేతం. రైతు శ్రమకు గౌరవం. రైతులు తమ కష్టంతో పండించిన కొత్త ధాన్యంతో పొంగలి చేసి సూర్యునికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇది రైతు శ్రమకు ఇచ్చే గౌరవం, ప్రకృతికి చెప్పే కృతజ్ఞత. Kanuma పశుపూజ. వ్యవసాయానికి ఆధారమైన పశువులను పూజించి వాటికి ఆహారం పెడతారు. భూమి, నీరు, పశువులు ఈ మూడింటికి కృతజ్ఞత చెప్పే రోజే Kanuma. కుటుంబ బంధాల పండుగ. 3 రోజుల పాటు ఇల్లు బంధుమిత్రులతో కలకల్లాడుతాయి. కొత్త అల్లుళ్ళు ఆహ్వానం, పిండి వంటలు, కొత్త బట్టలు అన్నీ ఈ పండుగ ప్రత్యేకత. Bhogi మార్పుకు ప్రతీక. Bhogi రోజు పాత వస్తువులను కాల్చేస్తారు. ఈ Bhogi మంటలు మనలోని చెడు ఆలోచనలు, నిరాశలు, చెడు అలవాట్లను దూరం చేయాలనే సంకేతం. Muggulu, రంగులు. ఇళ్ల ముందు Muggulu, రంగులతో అలంకరణ. ఇవి ఇంటికి శోభనిచ్చే శుభశక్తులను ఆహ్వానిస్తాయి. గాలిపటాలు, సంబరాలు. కుటుంబ సభ్యులంతా కలిసి గాలిపటాలు ఎగరవేయడం, ఆటలు, పాటలు ఈ పండుగ ఆనందానికి ప్రతీక. ధనుర్మాసంతో పండుగ శోభ. సంక్రాంతికి నెల ముందే ధనుర్మాసంతో వేడుక మొదలవుతుంది. రంగవల్లులు, గొబ్బిళ్ళు, పువ్వులు, అలంకరణలు తెలుగు లోగిళ్లకు ప్రత్యేక అందం. సంక్రాంతితో చెప్పే 5 కథలు. 1. Gangamma అవతారం. భగీరథుని తపస్సుకు మెచ్చి సంక్రాంతి రోజునే Gangamma భూమిపైకి వచ్చిందని నమ్మకం. 2. గంగిరెద్దుల కథ. శివుణ్ణి బయటకు తీసుకురావడానికి దేవతలు చేసిన హడావుడే ఈరోజు గంగిరెద్దుల సాంప్రదాయంగా మారింది. 3. Kanuma పశుపూజ వెనుక కథ. నంది ద్వారా వ్యవసాయం ప్రారంభమైందనే విశ్వాసంతో ఎద్దులను నందీశ్వరులుగా పూజిస్తారు. గాలిపటాల రహస్యం. ఉత్తరాయణ కాలంలో దేవతలు ఆకాశంలో విహరిస్తారని వారికి స్వాగతంగా గాలిపటాలు ఎగరవేస్తారు. Haridas విశిష్టత. సంక్రాంతికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు Haridas రూపంలో మన ఇంటికి వస్తాడని నమ్మకం. ఇంకా Bommala koluvulu, Bhogi pallu ఇలా సంక్రాంతి కేవలం ఒక పండుగ కాదు, అది ఒక అనుబంధం, వ్యవసాయానికి గౌరవం, కుటుంబానికి ప్రాధాన్యం, సాంప్రదాయాలకు విలువ, ఆధ్యాత్మికతకు గుర్తు. ఈ సంక్రాంతి కథ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో కథతో త్వరలో కలుద్దాం.